అలాగే ఇట్లా పార్టీ వేర్ dresses అండి. ఇందులో సార్ మీరు ఇలా పార్టీ వేర్ dresses సార్, చాలా అంటే చాలా ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ సార్ ఇది. ఇలా మీకు టాప్ వచ్చేసి రాణి కలర్, ప్యాంట్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ ప్యాంట్ వస్తుందండి. వాటికన్ క్లాత్ వస్తుంది. టాప్ కి అయితే ఏ క్లాత్ ఇస్తాడో ప్యాంట్ కూడా అదే క్లాత్ ఇస్తాడండి. విత్ నాడా చున్నీ చూసారు కదా సార్, బా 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 ఏముంది సార్, ఎంత పెద్దగా ఉంది చూసారు కదా, గమనించారు కదా సార్.
ఓకే అండి. బిగ్ చున్నీ అండి, వర్క్ చున్నీ. అవునండి.
చూడండి సార్, ఇక్కడ నుంచి అక్కడ దాకా ఉంది సార్. చున్నీ చాలా పెద్దగా ఉంటుంది సార్, చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుంది సార్. మీరు ఇలాగే వేసుకోవచ్చు, ఇలా వన్ సైడ్ అయినా వేసుకోవచ్చు, కొంతమందికి ఇష్టం ఉన్న వాళ్ళు ఇట్లానే వేసుకోవచ్చు సార్. మీరు ఎలా వేసుకున్నా కానీ డ్రెస్ మాత్రం చాలా బాగుంటుంది సార్. అండ్ ఇంకా వన్ మోర్ థింగ్ సార్, మా దగ్గర దీంట్లో సైజెస్ మీకు ఎల్ నుంచి స్టార్ట్ అయ్యి L, XL, double XL, 3XL, 4XL, 5XL దాకా అవైలబుల్ ఉంటాయి సార్. ఇది బనారసీ సిల్క్ అని క్లాత్ సాఫ్ట్ గా ఉంటుందండి. కింద మీకు ఐశ్వర్య బార్డర్ వస్తుంది. శారీ మొత్తం మీకు జరీ లైన్స్ వస్తుందండి. ఇది బనారసీ సిల్క్ అని ఇది ఒక ఐటమ్ చాలా అంటే చాలా ట్రెండింగ్ లో ఉందండి. జస్ట్ అది 425 రూపీస్ అండి. 3 పీస్ సెట్ లో సార్ ఇది వన్ ఆఫ్ the ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది సార్. రోమన్ సిల్క్ మీద పైన వస్తుంది సార్. రోమన్ సిల్క్ పైన ఇలా వచ్చి pant ఇలా వస్తుంది సార్.
Okay
చున్నీ కూడా మీకు బనారస్ వస్తుంది సార్. డిజిటల్ చున్నీ, ఆర్గంజా డిజిటల్ చున్నీ వస్తుంది సార్.
digital. Okay
organza digital చున్నీ చాలా అంటే చాలా బాగా వెళ్తుంది సార్. దీంట్లో ఇట్లా 3XL లో సార్ మీకు ఇట్లా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి సార్. ఇట్లా ఫ్యాన్సీ అండ్ డిజైనర్ డిజైన్స్ చాలా అంటే చాలా అవైలబుల్ ఉన్నాయి సార్. చూడండి సార్, ఇది 3XL లో మేడం. ఇప్పుడు దీంట్లో కూడా 8 కలర్స్ వస్తాయి మేడం. దీంట్లో గమనించగలరు. పోచంపల్లి సిల్క్ చూడండి సార్. దీంట్లో ఇదొక డిజైన్ వస్తుందండి. దీంట్లో ఇంకొక ఇక్కత్ ప్లస్ పోచంపల్లి అండి. ఇది Pochampally అండి.
okay
చూడండి సార్ మేడం, గమనించగలరు. ఇది వేరే డిజైన్, ఇది వేరే డిజైన్ అండి. దీంట్లో 8 కలర్స్ వస్తాయి, దీంట్లో కూడా 8 కలర్స్ వస్తాయండి. ఇప్పుడు వన్ ఆఫ్ the ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ సార్. ఇంకా మార్కెట్ లో కూడా రాలేదండి ఇది. ఇప్పుడు ఇది రాగిణి చెక్స్ అని కొత్తగా వస్తుంది సార్. రాగిణి చెక్స్ అని దీంట్లో మీకు కలర్స్ కూడా వస్తాయి సార్.
okay
స్వయంవరం శారీస్ అని ఇప్పుడు కొత్తగా వస్తున్నాయండి. ఈ Design చూడండి సార్.
okay.
స్వయంవరం శారీస్ లో ఇప్పుడు ఫుల్గా అంటే ఫుల్గా సేల్ ఉన్నాయి. దాంట్లో కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయి సార్ మీకు.
Hi friends, welcome to Home and Business Hub. Friends, ఈరోజు Minchin Bazarలో ఉన్నానండి. విక్టరీ సినిమా టాకీస్ కాస్త ముందరకు రాగా ఆపోజిట్ లైన్లో VeereshTextiles ఉంటుందండి. ఇది ఒక హోల్సేల్ షాపు. ఇక్కడ readymade dresses, stitched dresses, unstitched dresses, co-ord sets, nighties, అలాగే శారీస్ కూడా చాలా ఉంటాయండి. హ్యూజ్ వెరైటీస్ ఉంటాయండి. అలాగే latest and trendy sarees and dresses ఈ వీడియోలో చూపించడం జరిగిందండి. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలెక్షన్తో ఈరోజు ఈ వీడియో చేయబోతున్నామండి. ఒకసారి విజిట్ చేయండి VeereshTextiles. And అలాగే వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Let's start the video.
Hi friends, good morning.
మాది VeereshTextiles అండి. Minchin Bazar లో మాది హోల్సేల్ షాప్ అండి. మా దగ్గర saris, dress materials, 3 piece sets, tops, leggings, chunnis అన్ని హోల్సేల్ రేట్లో అమ్మబడునండి. స్టార్టింగ్ రేట్ వచ్చేసి మనది శారీస్లో 150 నుంచి స్టార్ట్ అవుతాయి. హోల్సేల్ Tops వచ్చేసి స్ట్రైట్ కట్ Tops 130 నుంచి స్టార్ట్ అవుతాయండి. మాది చాలా ఓల్డ్ షాప్ అండి. మీరు ఈవెన్ Minchin Bazar లో విక్టరీ టాకీస్ దగ్గరకు వచ్చేసి VeereshTextiles వాళ్ళది ఏ రెడీ షాప్ మన షాప్ పేరు చూపిస్తారండి.
ఓకే అండి.
ఎందుకంటే మనకి 15 years 20 years ఉంది. ఇప్పుడు ఈ వీడియోలో మీకు చెప్పడానికి ముఖ్య కారణం ఏంటంటేనండి, రాబోయే మన క్రైస్తవ సోదరులను మనసులో పెట్టుకొని, దృష్టిలో పెట్టుకొని క్రిస్మస్ పండుగ తర్వాత అలాగే జనవరి 1 అండ్ సంక్రాంతి పండుగ అన్నీ ఉన్నాయి కదండి. కొత్త స్టాక్ వచ్చిందని మా దగ్గర ఏ రకాలు ఉన్నాయో మీకు చూపిస్తామని అందుకోసం వీడియో చేస్తున్నాం సార్. ఈసారి మాత్రం చాలా అంటే చాలా బాగా రకాలు వచ్చాయండి. ఎస్పెషల్లీ తక్కువ రేట్లో 230 రూపీస్ శారీస్లో అయితేనేమి, పట్టు చీరలు అయితేనేమి, Tops లో అయితే మీరు అన్బిలీవబుల్ అండి, unbelievable rates and unbelievable prices అండి. మీరు ఖచ్చితంగా మీరు ఒకసారి షాప్ విజిట్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. మెయిన్ అండి మా దగ్గర హోల్సేల్ మాత్రమేనండి. రీటైల్ కంటే కొంచెం మీరు ఏదైనా కావాలంటే ఒక సెట్ కావాలంటే వీడియో కాల్ చేసినా మేము వీడియో కాల్ అవైలబుల్ ఉంటుంది. బట్ ఏదైనా ఒక 6 పీస్ సెట్ కానీ 10 డ్రెస్సులు తీసుకోవాలి స్టార్టింగ్ అంటే కూడా మేము సపోర్ట్ చేస్తామండి. మీకు షిప్పింగ్ చేయడానికి కూడా మేము ఆల్వేస్ రెడీగా ఉన్నామండి. దయచేసి మా షాప్ ఇచ్చేయండి. VeereshTextiles, Minchin Bazar, Kurnool అండి. ఫ్రెండ్స్, ఇది మన షాప్ లో స్టార్టింగ్ అండి.
Okay ఓకే
sari with blouse sir, ఇది 155 రూపీస్ మాత్రమే. దీంట్లో ఇట్లా బండల్ వస్తుందండి, బండల్ బండల్ తీసుకోవాలి సార్.
ఓకే అండి. Daily wear sarees with blouse.
అవును సార్, Minimum దీంట్లో 12 శారీస్ ఇస్తాం సార్. 155 రూపీస్ అండి. ఇది ప్రత్యేకంగా శారీ విత్ బ్లౌజ్ అండి. ఏదో రేట్ తక్కువ ఉంది కదా అని చెప్పి మీరు దీని గురించి డౌట్ పడకండి.
Okay అండి.
దీంట్లో ఏదైనా డ్యామేజ్ వచ్చినా, మిస్ప్రింట్ వచ్చినా we are responsible for that అండి. శారీ టు శారీ ఎక్స్చేంజ్ చేస్తామండి.
ఓకే అండి.
ఓకేనండి. ఈ దీని తర్వాత వచ్చేసండి నా వాళ్ళ దగ్గర ఈ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసండి. ఇప్పుడు ఇది కుందన్ ఐటమ్ అని one of the best item sir.
Okay
ఇది మీకు వచ్చేసి రేట్ హోల్సేల్ జస్ట్ 230 రూపీస్ పడుతుందండి. దీంట్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి సార్.
ఓకే అండి.
నంబర్ ఆఫ్ అంటే చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి.
చూడొచ్చండి, జరీ లైన్స్ కూడా వచ్చాయి.
ఇలా కుందన్ అని కొత్త ఇట్లా జరీ లైన్స్ వచ్చి ఇట్లా చాలా అంటే చాలా బాగా పోతుంది సార్.
ఓకే,
దీంట్లో కావాలంటే సార్ అక్కడ వెనకాల ఉంది సార్, సరికి ఒక్కసారి అట్లా వీడియో జూమ్ చేయండి సార్. అట్లా ఇదిగోండి సార్, ఇక్కడ బండల్స్ ఉన్నాయి చూడండి సార్. ఇప్పుడు ఆ అమ్మాయి చేతిలో అంతా అదేనండి, 230 రూపీస్ అండి.
అవునండి, బండల్స్ బండల్స్ ఉన్నాయి. ఓకే
అవన్నీ అట్లా డిజైన్స్ కావాలంటే మీకు ఇప్పుడే స్టాక్ వచ్చిందండి, అందుకోసం మీకు డైరెక్ట్ గా వీడియో చేస్తున్నాం సార్.
ఓకే అండి.
సార్ దీని తర్వాత వచ్చేసి మీకు నెక్స్ట్ ఐటమ్ ఇది వన్ ఆఫ్ the Surekha item అని ఇప్పుడు అండి. ఇప్పుడు సురేఖ ఐటమ్ అని one of the full trending లో ఉందండి. మన శంకర్ వరప్రసాద్ నెక్స్ట్ అప్కమింగ్ సాంగ్ లో నయనతార గారు ఈ సారీలో ఇట్లాంటి వీడియోలో ఇట్లాంటి సారీస్ కట్టుకునే వీడియోలో ఉన్నాయండి.
ఓకే అండి. ఓకే
కావాలంటే మీరు గమనించగలరు. దీంట్లో రెండు డిజైన్స్ వస్తాయండి. శశిరేఖ చీరలు ఇవి కొత్తగా వస్తున్నాయి.
ఓకే
దీంట్లో ఇదొక డిజైన్ వస్తుందండి, ఇంకొక డిజైన్ కూడా వస్తుందండి. దాంట్లో అవైలబుల్ ఉంది. మీరు కావాలంటే చూస్తే దీంట్లో కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయి సార్.
ఓకే అండి.
మొత్తం దీంట్లో 8 కలర్స్ వస్తాయండి దీంట్లో.
వర్క్ బ్లౌజ్ ఉంటుంది.
ఇదిగోండి సార్, ఇట్లా శారీ మొత్తం ఇట్లా వర్క్ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
శారీ మొత్తం ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను సార్, ఒకసారి చూడండి, మీరే చూసారు చెప్తారు. చూడండి సార్, శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇది రేట్ ఒకటి చెప్పలేమండి, జస్ట్ ఇప్పుడే వచ్చింది కాబట్టి ఇంకా బిల్ చూడలేదు. వీడియోలో చూపిద్దాం కొత్త స్టాక్ అనే ఉద్దేశంతో చెప్పలేదండి. ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చేసారంటే మీకు వీడియో కాల్ చేసినా, మీకు ఫోన్ కాల్ చేసినా, షాప్కి విజిట్ చేసినా మీకు అన్ని చూపించగలమండి. మా సొంత రిక్వెస్ట్ ఏంటంటే మీరు షాప్కి విజిట్ చేశారనుకోండి, ఒకటికి 100 రకాలు చూడగలరండి.
ఓకే అండి.
అది మీకు అవకాశం ఉంటుంది సార్.
అవునండి, షాప్కి విజిట్ చేస్తే.
ఎందుకంటే మీకు ఆన్లైన్ లో సార్ చూస్తారు కదా, ఆ 10 ఫోటోలు పెడతారు వాళ్ళు, 10 ఫోటోలు 30 సార్లు తిప్పి తిప్పి చూస్తుంటే తలకాయ వాసిపోద్దండి.
అవునండి, కలెక్షన్ మొత్తం చూడాలంటే షాప్కి విజిట్ చేయాల్సిందే.
ఇది ఇప్పుడు one of the full trending item sir. ఇది ఐస్ లేడీ శారీస్ అని, దీంట్లో జారా శారీస్ అని వస్తాయండి మన దగ్గర.
ఓకే అండి, డైలీ వేర్లోనే.
జారా వస్తుంది, ఐస్ లేడీ వస్తుంది దీంట్లో సార్. ఇది చూడండి, ఇలా డిజైన్స్ వస్తాయి సార్ దీంట్లో.
ఓకే
దీంట్లో ఇంకా అంటే మీకు శాంపిల్ అంటే పైన ఉన్న శారీస్ 1 2 చూపిస్తున్నానండి. మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే ఇదిగోండి సార్, ఇన్ని డిజైన్స్ వస్తాయి. ఇట్లా నమ్మరండి, ఈ డిజైన్ వెళ్తుంది సార్, ఎవ్వరు తీసుకెళ్ళా సార్, విత్ ఇన్ 1 డేలో ఫోన్ చేయడం అండి, అంత ఫాస్ట్గా వెళ్తుంది డిజైన్స్ అండి.
ఓకే, fast moving. Okay అండి,
చూడండి, ఇదిగోండి ఇదిగోండి సార్, డిజైన్స్ అన్ని ఇప్పుడే బండల్స్ వచ్చాయండి. ఇంకా ఇదాకా మీకు చాలా బండల్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇలా కాకపోతే ఇలాగా, ఇలా కాకపోతే ఇలాగా, ఇలా చాలా ఉన్నాయండి.
చాలా డిజైన్స్ ఉన్నాయండి.
దీని తర్వాత అండి స్వయంవరం అని one of the best item అండి. ఇప్పుడు స్వయంవరం శారీస్ అని ఇప్పుడు కొత్తగా వస్తున్నాయండి. ఈ డిజైన్ చూడండి సార్, స్వయంవరం శారీస్ లో ఇప్పుడు ఫుల్గా అంటే ఫుల్గా సేల్ ఉన్నాయి.
ఓకే
దాంట్లో కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయి సార్. మీకు ఎందులో కావాలని చెప్తే మీకు దాంట్లో ఇచ్చేస్తాం సార్.
ఓకే అండి, ప్రైస్ రేంజ్ చెప్పినా క్వాలిటీ రేంజ్ చెప్పినా
ఇది స్వయంవరం జస్ట్ 285 రూపీస్ అండి. 285 rupees sir, wholesale rate sir.
285 rupees.
దయచేసి చెప్తున్నాను, అది రీటైల్ వాళ్ళకి ఆ రేట్ వర్తించదండి, సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి ఆ రేట్ వర్తిస్తుందండి.
ఓకే అండి.
దయచేసి గమనించగలరు. ఇలా మీకు చూడండి సార్, ఇలా డిజైన్స్ నంబర్ ఆఫ్ అంటే నంబర్ ఆఫ్ వస్తాయి సార్. చాలా అంటే చాలా బాగుంటాయి డిజైన్స్. ఇది కొత్తగా వస్తుందండి నందిని శారీస్ అని. ఇది రేట్ వచ్చేసి దీన్ని 285 రూపీస్ పడుతుందండి.
ఓకే అండి,
దీంట్లో మీకు మొత్తం సెట్ వైజ్ కలర్స్ 8 కలర్స్ వస్తాయండి. సెట్ వైజ్ అంటే 8 కలర్స్ సార్. మీరు దీంట్లో ఏవైనా కానీ మీకు ఇట్లా 8 కలర్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. దీంట్లో అంటే ఇందులోనే కాకుండా మీకు ఇందాక శారీ చూపించిన దాంట్లో ఏ దాంట్లో అయినా కానీ మీకు 4, 6, 8 వస్తాయండి.
set.
8 వచ్చిన దాంట్లో సెట్లో మీకు 4 వరకు ఇస్తామండి.
Okay
4 కాదు 8 కానీ, 6 వచ్చిన దాంట్లో 3 దాకా ఇస్తాం సార్. ఇట్లా సెట్ వైజ్ వస్తుంది సార్.
ఓకే,
ఇదిగోండి సార్, ఇది టవల్స్ వచ్చి నందిని ఐటమ్ అని one of the best trending item sir. ఇది యాక్చువల్గా ఒక 2 మంత్స్ నుంచి సరుకు కోసం లేదని చెప్పి వాపస్ వెళ్తున్నారు.
stone work వస్తుందండి.
ఇది ఫస్ట్ టైం వచ్చింది సార్. ఇంకోటి సార్, ఇప్పుడు వీడియో చూసాం కదా, ఈ స్టాక్ మహా అంటే మా దగ్గర 2 or 3 days వరకే ఉంటుందండి.
ఓకే
దాని తర్వాత రిపీట్ అయితే మీకు అందిస్తాం సార్. లేకపోతే మీరు కస్టమర్స్ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని తొందరగా మమ్మల్ని సంప్రదించగలరని మేము కోరుకుంటున్నాం సార్.
ఓకే అండి, స్టాక్ ఫ్రీక్వెంట్గా మారుతుంటుందండి.
ఇది చాలా అంటే చాలా బాగా పోతుంది సార్. ఇది మీరు చూసాక దీంట్లో ఇంకో డిజైన్ కూడా ఇది వస్తుంది సార్. ఇదిగోండి ఇట్లా ఇట్లా చూడండి సార్, కలర్ మ్యాచింగ్ ఇదిగోండి సార్, ఇట్లా మొత్తం ఇంగ్లీష్ కలర్ మ్యాచింగ్ సార్.
ఓకే.
చాలా అంటే చాలా బాగుంటుంది సార్. తీసుకెళ్లే వాళ్ళు ప్రతి ఒక్కరు రిపీటెడ్ రిపీటెడ్ గా అడిగారు సార్ దాని గురించి అయితే. ఇప్పుడు మళ్ళీ అది ట్రెండింగ్ ఐటమ్ లో సార్, ఇట్లా పట్టు సారీస్ లో కూడా ఇప్పుడు క్రిస్మస్ పట్టులో చూడండి సార్, ఎంత ఫ్యాన్సీగా ఎంత డిజైనర్ గా ఉంటుందో సారీ. ఇది చూడండి సార్, ఇది శారీ మొత్తం శారీ పార్ట్ అంతా మీకు ఇలా వస్తుంది.
ఓకే
ఇలా పళ్ళు వచ్చేసి మీకు ఇట్లా కాపర్ వస్తుంది సార్. కాపర్ పళ్ళు వచ్చేసి బ్లౌజ్ కూడా మీకు ఇట్లా బుట్ట వస్తుందండి.
అండి, కాపర్ జరీ వర్క్.
ట్రయాంగిల్ బుట్టలో బ్లౌజ్ వస్తుంది ఇలా.
ఓకే, అవునండి,
చూసారు సార్, కొత్త డిజైన్ ఇచ్చాడు ఇలా. మొత్తం ఇట్లా స్ట్రైప్స్ ఇచ్చి స్ట్రైప్స్ లో కూడా బుట్ట ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుంటుంది సార్ బ్లౌజ్ ఇది.
ఈ విధంగా.
అవును సార్, ఇది పల్లో సార్, ఇది పల్లో సార్, ఇది బ్లౌజ్ సార్.
ఓకే ఓకే
ఇది శారీ పార్ట్ మొత్తం మీకు ఇలా వస్తుంది సార్. దీంట్లో కలర్స్ వస్తాయి సార్. ఈ శారీ రేట్ విన్నారని ఖచ్చితంగా షాక్ అయిపోతారండి. జస్ట్ 450 రూపీస్ అండి.
ఓకే అండి, wholesale ప్రైస్.
జస్ట్ 450 రూపీస్ అండి. బేలు బేలు అమ్ముతున్నాం సార్. ఇది అయితే సార్ చాలా అంటే చాలా బాగుంటుంది సార్.
ఓకే అండి.
తీసుకెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరు మీ దగ్గర తీసుకెళ్ళిన శారీకి 100 రూపీస్ సంపాదించామండి, చీరకి 200 రూపీస్ సంపాదించామని చెప్పి చెప్తుంటే సార్ ఎంత ఆనందం కలుగుతారంటే మనసుకు అంత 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 ఆనందంగా ఉంటుంది సార్. ఇది ఇప్పుడు అలాగే సార్ మన దగ్గర ఇట్లా డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి sir. Pure cotton dress material sir. దీంట్లో ఇట్లా బీటెక్స్ బ్రాండెడ్ ఐటమ్స్ కానీ మన దగ్గర ఇట్లా బాందిని డ్రెస్ మెటీరియల్స్ కానీ, ఇట్లా బాందిని డ్రెస్ మెటీరియల్స్ కానీ దీంట్లో చాలా అంటే చాలా బాగా పోతున్నాయి సార్.
ఓకే
ఇట్లా డ్రెస్ మెటీరియల్స్ కూడా కావాలంటే మన దగ్గర ఉన్నాయి సార్. ఇది చూడండి సార్, డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి. మేడం ఐటమ్స్ మొత్తం కవర్ చేయాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయో మాక్సిమం కవర్ చేయడానికి మేము ట్రై చేస్తామండి, వీడియో లెంత్ కాకుండా. ఇది సార్ ఇప్పుడు one of the full trending dresses sir. ఇప్పుడు ఇది కేరాంప్ లో హీరోయిన్ కట్టుకున్న నుంచి సార్ ఈ dress one of the full trending item sir.
ఓకే అండి.
ఇది రెడీమేడ్ సార్.
ఓకే అండి, రెడీమేడ్.
దీంట్లో అన్ని సైజెస్ వస్తాయి. ఇది చూడండి సార్, క్లాత్ ఎంత సాఫ్ట్ గా ఉంటుందో. దీనికి ప్యాంట్ కూడా సార్, ఇది సిగరెట్ ప్యాంట్ ఇస్తాడు సార్.
అవునండి.
దీనికి సిగరెట్ ప్యాంట్ ఇచ్చి బోత్ సైడ్స్ పాకెట్స్ వస్తాయండి.
ఓకే
బోత్ సైడ్స్ పాకెట్స్ కూడా ఇస్తాయండి మీకు. Cigarette pant with both side pockets. చున్నీ చూసారు కదా సార్, ఎంత డిజైనర్ గా ఎంత ట్రెడిషనల్ గా ఉంటుందో చూడండి సార్. చాలా అంటే చాలా బాగుంటుంది sir. Number 1 item sir ఇది.
okay అండి.
జస్ట్ మీకు రెడీమేడ్ డ్రెస్ ఓన్లీ మీకు 385 rupees sir, wholesale price sir. అది సెట్ ప్రైస్ తీసుకున్న వాళ్ళకే వర్తిస్తుంది సార్, ముందే చెప్తున్నాను సార్, దయచేసి గమనించగలరు సార్.
ఓకే
ఇలా మీకు dresses వస్తాయి సార్. అలాగే ఇట్లా పార్టీ వేర్ dresses అండి. ఇందులో సార్ మీరు ఇలా పార్టీ వేర్ dresses సార్, ఎంత సాఫ్ట్ గా ఎంత స్మూత్ గా ఉంటుందో, చాలా అంటే చాలా ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ సార్ ఇది. ఇలా మీకు టాప్ వచ్చేసి రాణి కలర్, ప్యాంట్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ ప్యాంట్ వస్తుందండి. వాటికన్ క్లాత్ వస్తుంది. టాప్ కి అయితే ఏ క్లాత్ ఇస్తాడు, ప్యాంట్ కూడా అదే క్లాత్ ఇస్తాడండి విత్ నాడా.
ఓకే అండి.
చున్నీ చూసారు కదా సార్, బాబా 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 ఏముంది సార్, ఎంత పెద్దగా ఉంది చూసారు కదా, గమనించారు కదా సార్.
బిగ్ చున్నీ అండి, వర్క్ చున్నీ. అవునండి.
చూడండి సార్, ఇక్కడ నుంచి అక్కడ దాకా ఉంది సార్. చున్నీ చాలా పెద్దగా ఉంటుంది సార్. చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుంది సార్. మీరు ఇలాగే వేసుకోవచ్చు, ఇలా వన్ సైడ్ అయినా వేసుకోవచ్చు, కొంతమందికి ఇష్టం ఉన్న వాళ్ళు ఇట్లయినా వేసుకోవచ్చు సార్. మీరు ఎలా వేసుకున్నా కానీ డ్రెస్ మాత్రం చాలా బాగుంటుంది సార్. అండ్ ఇంకా వన్ మోర్ థింగ్ సార్, మా దగ్గర దీంట్లో సైజెస్ మీకు ఎల్ నుంచి స్టార్ట్ అయ్యి L, XL, XXL, 3XL, 4XL, 5XL దాకా అవైలబుల్ ఉంటాయి సార్.
ఓకే అండి. 5XL 5XL దాకా అవైలబుల్ ఉంటాయి.
5XL దాకా అవైలబుల్ ఉంటాయి సార్. ఇలా party wear designer wear dresses ఉన్నాయి. ఇది చూడండి సార్, సారీ, ఇది చూడండి సార్, ఇది కొత్తగా వస్తుంది సార్.
ఓకే అండి.
ఇది కొత్తగా వస్తుంది సార్. ఇది గజగామిని సిల్క్ అని కొత్తగా వస్తుందండి. మొత్తం ఇది హ్యాండ్ వర్క్ సార్. ఇది మొత్తం హ్యాండ్ వర్క్, ఇది మొత్తం జరి అండి. ఇది గజగామిని సిల్క్ పైన మీకు ఇది ప్యాంట్ కూడా ఇలా వస్తుంది. ప్యాంట్ కూడా సేమ్ అదే వస్తుంది. చున్నీ చూసారు కదా sir, full trending sir. Christmas కి ఇంకా అదిరిపోయింది సార్. అంతే మన క్రైస్తవ సోదరు సోదరుమణులు చూసారు కదా సార్, ఎంత క్లాస్ గా ఎంత డిఫరెంట్ గా ఉందో, చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఉంటుంది సార్. మీకు అన్ని హోల్సేల్ ప్రైజెస్ లోనే అవైలబుల్ ఉంటాయి సార్ dresses కూడా. మీరు గమనించగలరు సార్.
ఓకే అండి.
మీకు ఎల్ నుంచి స్టార్ట్ అయ్యి 5XL దాకా మా దగ్గర dresses ఉన్నాయి సార్.
ఓకే.
ఇప్పుడు సార్, ఇప్పుడు యువతల కోసం సార్ కార్డ్ సెట్స్ అని ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్ లో ఉన్నాయి సార్, ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నాయి. ఈ కార్డ్ సెట్స్ కూడా ఉన్నాయి చూడండి సార్, ఇలా చూడండి.
అవునండి.
ఇది కార్డ్ సెట్ సార్. దీంట్లో ఎల్ నుంచి XXL దాకా వస్తుంది.
ఓకే.
ఇలా ప్లేన్ కావాలంటే ఇలా ప్లేన్ వస్తుంది సార్. ఇది ఫుల్ ట్రెండింగ్ లో ఉంది. దీంట్లో మీకు ప్రింటెడ్ కూడా వస్తుందండి. ఇదిగోండి సార్, కార్డ్ సెట్ లో ఇట్లా కొత్త, ఇది ఇంకో కొత్త ట్రెండింగ్ డిజైన్ సార్. ఇది పాకెట్ వస్తుందండి, లైన్ మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుంది.
ఓకే అండి. ఓకే.
Pant sir.
Okay.
ఇవన్నీ కార్డ్ సెట్ లో కలెక్షన్ సార్. ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి సార్. ఇది చూడండి సార్.
స్టార్టింగ్ ఏ ప్రైస్ ఉంటుందండి?
సార్ దీంట్లో స్టార్టింగ్ మీకు వచ్చేసి 310 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఓకే
ఇదిగోండి సార్, ఇదిగోండి సార్, దీంట్లో సైజెస్ కూడా అన్ని అవైలబుల్ ఉన్నాయి సార్. 300, 310 నుంచి స్టార్ట్ అయ్యి మీకు రేట్ వైజ్ అంటే cloth wise, quality wise, design wise అట్లా రేట్ పెరుగుతూ పోతుంది సార్. ఒకసారి మీరు షాప్ కి విజిట్ చేశారనుకోండి, నంబర్ ఆఫ్ వెరైటీస్ తీసుకెళ్ళి చూస్తారండి. మీరు చూసిన తర్వాత మీకే అర్థం అవుతుంది, అంటే ఇన్ని రోజులు మేము ఏం మిస్ అయ్యాము ఇన్ని రోజుల నుంచి అని చెప్పి మీకు అర్థం అవుద్ది సార్. ట్రెండింగ్ లో వచ్చాయండి Tops. ఇదిగోండి సార్, ఇప్పుడు 3 పీస్ సెట్ లో ఇది కూడా సూపర్ అంటే సూపర్ వెళ్తుంది చూడండి సార్. ఇదిగోండి సార్, ఇదిగోండి కాంట్రాస్ట్ ప్యాంట్ వస్తుంది, చున్నీ డిజిటల్ వస్తుందండి.
అండి, మంచి లుక్ ఉందండి. ఓకే.
చున్నీ చూడండి సార్, చున్నీ చూడండి సార్, చున్నీ ప్యూర్ డిజిటల్ చున్నీ వస్తుంది సార్.
అవునండి.
చూడండి సార్, లెంత్ కూడా మీకు 2.5 మీటర్స్ ప్లస్ ఉంటుంది సార్. చున్నీ కూడా మీకు 2.5 మీటర్స్ ప్లస్ ఉంటుంది sir. One of the full trending లో ఉన్నది Tops లో. ఈ Tops డిజైన్స్ చూడండి ఎలా ఉన్నాయో, ఇప్పుడే వచ్చిందండి స్టాక్ ఇది. ఇది చూడండి, one of the full trending అండి ఇది. ఇది మొత్తం మీకు రబ్బర్ అండి, ఇది మొత్తం మీకు రబ్బర్ ప్రింట్ అండి, డైలీ వాషబుల్. అనేది స్మాల్ చెక్స్ ఉంది చూడండి డిజైన్ లో. మొత్తం ఐటమ్ డిఫరెంట్ ఉంటుంది, వర్క్ ఉంటుంది. ఆ ఐటమ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది సార్.
అవునండి.
ఇది ఇంకొకటి వస్తుంది సార్.
ఇది పాకెట్ Tops అని ఇప్పుడు one of the trending tops sir.
Okay,
Just 215 రూపాయలు అండి హోల్సేల్ లో. ఇది చూడండి సార్, ఫుల్ ట్రెండింగ్ అండి.
ఓన్లీ 215.
దీంట్లో మీకు నంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. నంబర్ ఆఫ్ డిజైన్స్ అంటే నంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి.
మంచి లుక్ ఉందండి.
ఇదిగోండి, ఇది ఒకసారి క్లాత్ పట్టుకొని చూడండి సార్.
215.
ఇది 3XL top అండి.
Okay,
3XL top అండి. చూడండి ఎంత ట్రెండింగ్ ఉందో, ఎంత క్లాసిక్ గా, ఎంత ట్రెండింగ్ గా, చాలా అంటే చాలా బాగుంటుంది మేడం.
అవునండి.
మీరు ఒకసారి చూడండి, ఒకసారి షాప్ విజిట్ చేయండి, మీకు ఐడియా వస్తుందండి. ఇది పాకెట్ టాప్ లో ఇంకోటి ఇప్పుడు one of the full trending design అండి. ఇది పాకెట్ టాప్ లో ఇది one of the full trending design అండి. చూడండి మేడం, ఇప్పుడు అందరూ అంబ్రెల్లాలో 3 పీస్ సెట్ అడుగుతున్నారండి. ఇది అంబ్రెల్లాలో 3 పీస్ సెట్ మేడం. ఇది కూడా చూడండి, మీకు మొత్తం ఇట్లా అంబ్రెల్లా కట్ వస్తుంది. దీంట్లో సైజెస్ కూడా మీకు అవైలబుల్ గా ఉంటాయి, L నుంచి XXL దాకా.
ఓకే
ఇది ప్యాంట్ వస్తుంది ప్రింటెడ్, చున్నీ వచ్చి డిఫరెంట్ గా నాస్గిన్ చున్నీ అండి. ఇప్పుడు one of the full trending చున్నీ అండి, నాస్గిన్ చున్నీ. చాలా అంటే చాలా బాగా వెళ్తుంది సార్. తీసుకెళ్ళాలి ప్రతి ఒక్కరు మీకు రిపీటెడ్ గా వచ్చి అడిగి తీసుకెళ్తున్నారు సార్. 3 పీస్ సెట్ లో sir one of the economical prices లో ఇది sir just 355 rupees sir.
Okay
Just 355 rupees. ఇదిగోండి sir, just 355 rupees. Top, pant, chunni అండి. జస్ట్ 355 రూపీస్ అండి.
ఓకే అండి.
ఈ ఐటమ్ ఇప్పుడు one of the full trending item sir.
ఈజీగా 500 600 వరకు అమ్ముకోవచ్చు.
ఇప్పుడు సార్ రీసెంట్ గా మనకి కొత్త సినిమా వచ్చింది కదండి సార్. ఇది సార్ దీంట్లో అది సినిమా పేరు గుర్తు రావడం లేదండి, క్షమించగలరు. ఇది టాప్ అండి, one of the full trending top అండి. ఇదిగోండి, మీరు ఇన్స్టాలో గమనించే ఉంటారు, చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ 1+1 ఆఫర్ పెట్టి అమ్ముతున్నారు. ఇది సిగరెట్ ప్యాంట్ వస్తుందండి, అలాంగ్ విత్ పాకెట్స్ అండి. అలాంగ్ విత్ పాకెట్స్ ప్లస్ నాడా అండ్ చున్నీ చూసారు సార్ ఎంత డిజైనర్ గా ఉంటుందో. ఒక్కసారి చున్నీ గమనించండి, ఒక్కసారి చూడండి సార్ ఎంత ట్రెండింగ్ ఉందో చూడండి సార్. చాలా అంటే చాలా బాగుంటుంది సార్. దీంట్లో కూడా మీకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయి సార్. దీంట్లో కూడా మీకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయి సార్. సార్ ఇది 3XL top అండి. మీకు 3XL tops అయితే సార్ మీకు స్టార్టింగ్ నా దగ్గర 265 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే
ఈ 3XL top sir, full hands, comfortable size ఉంటుంది. చాలా అంటే చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి సార్. ఇది XL tops లో సార్ ఇప్పుడు శాంపిల్ కొన్ని ఒకటి రెండు డిజైన్స్ చూపించగలను సార్. మీరు షాప్ కి విజిట్ చేస్తే నేను చాలా చూపించగలను సార్. ఇదిగోండి సార్, ఇప్పుడు ఇది one of the full trending item sir. And Christmas పండుగ పురస్కరించుకొని వైట్ కావాలి కాబట్టి ఇదిగోండి సార్,
okay ఓకే అండి. వైట్ బ్యాక్గ్రౌండ్లో
చూడండి సార్, ఒక్కసారి గమనించగలరు.
డిజిటల్ ఫ్లవర్స్,
డిజిటల్ మొత్తం డిజిటల్ వస్తుంది సార్. మొత్తం స్వరోస్కి వర్క్ వస్తుంది విత్ బెల్ హ్యాండ్స్ అండి. ఇప్పుడు అమ్మాయిలు ఇష్టంగా అడుగుతున్న డిజైన్ సార్ ఇది, బెల్ హ్యాండ్స్ అండి.
మంచి స్టోన్ వర్క్ వచ్చిందండి.
ప్యూర్ కాటన్ లో కూడా మీకు అవైలబుల్ ఉంటుంది సార్. ఇది ప్యూర్ కాటన్ సార్.
ఓకే,
ఇది pure cotton, pure pant వస్తుంది సార్. ప్యూర్ కాటన్ ప్యాంట్ వస్తుంది సార్. మీరు ఒక్కసారి చున్నీ ఒకసారి ఈ ఫిలిం చెప్పగలరు ప్రేక్షకులు వెళ్ళి.
చాలా నైస్గా ఉందండి క్వాలిటీ.
చూడండి సార్, ఇదిగోండి సార్, చున్నీ చూసారు కదా సార్ ఎంత పెద్దగా ఉందో.
ఇదిగోండి సార్, ఇది చున్నీ సార్. చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది సార్. ఇది మీ ముస్లిం సహోదరులకి మీకు నమాజ్ టైంలో చదివేటప్పుడు నమాజ్ చున్నీ కూడా మీకు ఉపయోగపడుతుందండి. చాలా అంటే చాలా బాగున్నాయి సార్. ఇంకా మా దగ్గర సార్ నైటీస్ కూడా ఉన్నాయి సార్. నైటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నైటీస్ వచ్చేసి మీకు స్టార్టింగ్ హోల్సేల్ 120 రూపీస్ సార్ ఇది.
ఓకే.
సార్ ఇట్లా మీకు one of the full trending అయితే నైటీస్ లో ఇట్లా మంచి రజ్వారీ కాటన్, ప్యూర్ బాంబే కాటన్ అంటే మీకు 250, 200, 300, 350. అంటే లెంత్, వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అని చెప్పి నేను చూపించలేకపోతున్నాను sir.
Okay అండి.
But I'm just reminding you that మన దగ్గర నైటీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది one of the full trending item sir. ఇది అల్ఫైన్ లో ప్యూర్ అన్ని డిజైనర్ నైటీస్ ఉంటాయి సార్.
ఓకే అండి.
దీంట్లో మీకు ప్యూర్ అల్ఫైన్ నైటీ పెద్ద సైజ్ ఉంటుంది సార్, కంఫర్టబుల్ సైజ్ ఉంటుంది. మీరు కొంచెం వెయిట్ ఉన్న వాళ్ళకైనా కూడా మా దగ్గర సైజెస్ అవైలబుల్ ఉన్నాయి సార్. అండ్ పర్టికులర్ గా ఫుల్ హ్యాండ్స్ లో జ్యోతి కాటన్ కూడా అవైలబుల్ ఉంది సార్. ఫుల్ హ్యాండ్స్ లో ఫుల్ హ్యాండ్స్ లో జ్యోతి కాటన్ నైటీస్ అవైలబుల్ కూడా ఉన్నాయి సార్.
ఓకే.
ఇప్పుడు one of the trending item అండి శారీస్ లో. శారీస్ చూసారు కదా సార్, ఇది శారీ ఇలా వస్తుందండి, బ్లౌజ్ ఇలా వస్తుందండి.
ఓకే అండి. Work blouse.
ఇది శారీ ఏమంటే అండి ఓపెన్ చేయడానికి అవ్వదండి, మీకు ఫోటో ఉంది, ఫోటో చూసి చూడగలరండి. ఇదిగోండి శారీ మొత్తం వర్క్ వస్తుందండి. దీంట్లో కలర్ చార్ట్ కూడా మీకు వస్తుందండి, మొత్తం 6 కలర్ చార్ట్ వస్తుందండి.
ఓకే.
ఇందులో ఇప్పుడు మంగళం పట్టు అని ఇది one of the full trending item. ఇది రీసెంట్ గా ఒక 10 డేస్ నుంచి అవుతుందండి. జస్ట్ ఇది 355 రూపీస్ పడుతుందండి మీకు. అలా అంటే చాలా బాగుంటుందండి. మొత్తం జరీ అండి, ఇది మొత్తం మీకు జరీనండి. చూడండి, గమనించగలరండి, మొత్తం జరీ.
Okay.
చాలా అంటే చాలా బాగుంటుంది సార్. ఇది బనారసి సిల్క్ అని క్లాత్ సాఫ్ట్ గా ఉంటుందండి. కింద మీకు ఐశ్వర్య బార్డర్ వస్తుంది. శారీ మొత్తం మీకు జరీ లైన్స్ వస్తుందండి. ఇది బనారసి సిల్క్ అని ఇది ఒక ఐటమ్ చాలా అంటే చాలా ట్రెండింగ్ లో ఉందండి. జస్ట్ అది 425 రూపీస్ అండి.
Okay.
వేరే శారీస్ కి వేరే వాళ్ళకి ఇవ్వడానికి కానీ పెట్టుబడులకు కానీ మంచి ప్యూర్ అంటే మెత్తల్ శారీస్ కాకుండా కొంచెం డిజైనర్ శారీస్ ఉండాలా, అలాగంటే ఇది ఒకటి ఫుల్ సేల్ ఉంది సార్. ఇది జస్ట్ మీకు 290 రూపీస్ పడుతుంది సార్. ఇది చూడండి సార్, కాంట్రాస్ట్ బ్లౌజ్, శారీ మొత్తం ఇలా డిజిటల్ వస్తుంది.
డోలా శారీస్ కదండి.
ఇదండి డోలా సిల్క్ అండి. జస్ట్ మీకు 290 రూపీస్ సార్.
Okay.
చాలా అంటే చాలా బాగుంటుంది సార్. ఇది రీకో అని కొత్తగా వస్తుంది సార్ ఇప్పుడు.
ఓకే.
దీంట్లోనే కొంచెం అప్గ్రేడెడ్ వర్షన్ లో సార్ మీకు జార్నా సిల్క్ అని ఇది మొత్తం కలంకారీ ప్రింట్స్ వస్తాయి సార్.
ఓకే.
ఇది దానికంటే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. ఇది సార్, ఇది మొత్తం డిజిటల్ వస్తుంది సార్. ఇది సార్ ఇట్లా మొత్తం డిజిటల్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఓకే అండి.
దీంట్లో సార్ ఇంకోటి చెబుతాను సార్, ఇది ఐటమ్ కి మీకు ఒకటే చూపిస్తున్నాను. దీంట్లో అన్ని దాంట్లో సెట్స్ అవైలబుల్ ఉన్నాయి. వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుంది అని చెప్పి ఐటమ్స్ కవర్ చేయాలని చెప్పి మీకు ఐటమ్ ఒకటి చూపిస్తున్నాం సార్.
ఓకే అండి. ప్రతి ఐటెంలో డిజైన్స్, కలర్స్ ఉంటాయి.
ప్రతి ఐటమ్ లో 8-8 కలర్స్ వస్తాయండి.
ఓకే అండి.
పర్టికులర్ 8-8 కలర్స్ వస్తాయండి. ఇప్పుడు చూడండి సార్, ఇది one of the Venkatagiri silk అని కొత్తగా వస్తుంది సార్. ఇది చూడండి సార్, అలా వెంకటగిరి సిల్క్ అని కొత్తగా వస్తుంది. దీంట్లో సార్ ఇక్కత్తుగా, ఇక్కత్ ప్లస్ ట్రెడిషనల్ గా మీకు కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. చూసారు కదా సార్, పళ్ళ ఎంత గ్రాండ్ ఉందో, చాలా బాగుంటుంది సార్ ఇది. దీంట్లో ఈ ఐటమ్ లో కూడా మీకు 8 కలర్స్ వస్తాయండి. దీనికి ఇంకొక స్పెషాలిటీ కూడా ఉందండి. దీనికి వచ్చేసి మీకు సపరేట్ బనారస్ బ్లౌజ్ వస్తుంది with hand work.
Okay అండి.
Banaras blouse with hand work అండి.
ఓకే.
క్యాట్లాగ్ శారీస్ అండి. చూడండి ఇలా ఉంటుంది శారీ. చూడండి మీరు ఒకసారి, మీకు ఫోటో ఇస్తే ఐడియా వస్తుందండి. దీంట్లో కూడా మీకు 8 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఎవరికి ఏ కావాలన్నా మీరు వీడియో కాల్ చేస్తే మీకు వీడియో కాల్ సంప్రదిస్తామండి. బట్ ఒకటి గుర్తుంచుకోండి సార్, ఏదైనా ఒక సెట్ మినిమం 8 శారీస్ ఉంటే మేము షిప్పింగ్ చేయగలుగుతామండి. ఇప్పుడు వన్ ఆఫ్ the trending item అండి, మ్యాజికల్ మోస్ అని కొత్తగా వస్తుంది సార్.
ఓకే.
ఈ పర్టికులర్ డిజైన్ సుమారుగా మేము చాలా సారీస్ అంటే చాలా సారీస్ అమ్మాం సార్. ఇందులో కూడా మీకు 8 కలర్స్ వస్తాయి సార్. 8 కలర్స్, 8 బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయి సార్. ఇది one of the super star item అని మ్యాష్ ఫాలో క్లాత్ సార్. ఎంత సాఫ్ట్ ఉందో మీరే చూసిన తర్వాత మీరే చెప్తారు. ఇప్పుడు మేడం కొత్త కలెక్షన్స్ వచ్చాయండి. ఒక లిటిల్ బిట్ ఆఫ్ చూపిస్తున్నానండి Tops లో, ఒక్కసారి చూడండి ప్లీజ్. ఫాస్ట్ గా మళ్ళీ టైం తక్కువ అయిపోతుంది కాబట్టి చూడండి సార్. ఇది ఒక ఐటమ్ ఫుల్ ట్రెండింగ్ లో చూడండి. ఇది మొత్తం జరీ అండి.
ఓకే.
ఇది మొత్తం ప్రింట్ అనుకోవద్దండి, ఇది మొత్తం జరీ అండి. ఇది మొత్తం జరీ.
మొత్తం జరీ వర్క్ అండి.
క్లాత్ కూడా సాఫ్ట్ ఉంటుందండి. క్లాత్ లో మీకు కొత్తగా లేటెస్ట్ గా డిఫరెంట్ గా వస్తుందండి.
అన్ని డిజైనర్ Tops అండి.
3 పీస్ సెట్ లో సార్ ఇది వన్ ఆఫ్ the ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది సార్. రోమన్ సిల్క్ మీద పైన వస్తుంది సార్. రోమన్ సిల్క్ పైన ఇలా వచ్చి ప్యాంట్ ఇలా వస్తుంది సార్.
ఓకే
చున్నీ కూడా మీకు బనారస్ వస్తుంది సార్. డిజిటల్ చున్నీ, ఆర్గంజా డిజిటల్ చున్నీ వస్తుంది సార్.
అండి. డిజిటల్. ఓకే.
ఆర్గంజా డిజిటల్ చున్నీ చాలా అంటే చాలా బాగా వెళ్తుంది సార్. దీంట్లో ఇట్లా 3XL లో సార్ మీకు ఇట్లా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి సార్. ఇట్లా ఫ్యాన్సీ అండ్ డిజైనర్ డిజైన్ చాలా అంటే చాలా అవైలబుల్ ఉన్నాయి సార్. చూడండి సార్, ఇది 3XL లో మేడం. 3XL లో మీకు డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చాలా అంటే చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి సార్. మీరు వీడియో కాల్ చేసినా కానీ ఫోన్ చేసినా కానీ మీకు చూపిస్తామండి. మీరు షాప్కి వచ్చి చూసినా కూడా ఇంకా సంతోషం సార్, మీకు ఇంకా ఎక్కువ చూపిస్తాం సార్. ఇప్పుడు one of the full trending item sir. ఇప్పుడు శశిరేఖ సారీస్ అని కొత్తగా వస్తున్నాయండి. శశిరేఖ సారీస్ అని ఇది చూడండి సార్, ఇలా ఉంటుంది సార్.
ఓకే అండి. కట్ వర్క్ బార్డర్తో.
బ్లౌజ్ ఇలా వస్తుంది సార్.
ఓకే.
ఇదిగోండి సార్, బ్లౌజ్ మొత్తం బనారస్ డిజిటల్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి సార్, ఇది ఫోటో సారీ. దీంట్లో మీకు మొత్తం 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి సార్. సెట్ వైజ్ గా 6 కలర్స్ వస్తాయి సార్.
ఓకే అండి. క్యాట్లాగ్.
ఈ ఐటమ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. శశిరేఖ సారీ సార్. ఇలా ఇదిగోండి సార్, దాంట్లో ఇంకో కలర్ ఇప్పుడు ఇలా వస్తుందండి. ఏమంటే సార్ టైం రీత్యా మీకు చూపిస్తాం సార్. ఇది సిద్ధార్థ అని ఇప్పుడు కొత్తగా విడా సిల్క్ అని చాలా అంటే చాలా బాగా పోతుంది సార్. పట్టులో పట్టు సారీస్ లో మెయిన్ కలెక్షన్ సార్ ఇప్పుడు.
ఓకే.
ఇదిగోండి సార్, మొత్తం మీకు రిచ్ పల్లో వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది సార్. ఇదిగోండి సార్, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే.
దీంట్లో కూడా మీకు 8 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి సార్. ఇది కాకుండా సార్ ఇప్పుడు one of the full trending item లో మీకు పోచంపల్లి సిల్క్ సార్.
ఇదిగోండి సార్, ఇప్పుడు దీంట్లో కూడా 8 కలర్స్ వస్తాయి మేడం. దీంట్లో గమనించగలరు పోచంపల్లి సిల్క్ చూడండి సార్. దీంట్లో ఇదొక డిజైన్ వస్తుందండి. దీంట్లో ఇంకొక ఇక్కత్ ప్లస్ పోచంపల్లి అండి. ఇది పోచంపల్లి అండి.
ఓకే
చూడండి సార్ మేడం, గమనించగలరు. ఇది వేరే డిజైన్, ఇది వేరే డిజైన్ అండి. దీంట్లో 8 కలర్స్ వస్తాయి, దీంట్లో కూడా 8 కలర్స్ వస్తాయండి. దీంట్లోనే కలంకారీలో ఇప్పుడు one of the full trending item sir. ఇదిగోండి sir, one of the full trending item sir.
Okay
మొత్తం మీకు చూడండి సార్, శారీ సాఫ్ట్గా ఉంటుంది. చూడండి సార్, శారీ మొత్తం మీకు ఇలా వస్తుంది సార్. మొత్తం డిజిటల్ ప్రింట్ సార్. చాలా అంటే చాలా బాగుంటుంది సార్ మీకు. ఇదే కాకుండా ఇట్లా పట్టు శారీస్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి సార్. చూడండి,
ఓకే అండి. పట్టు శారీస్ ఎక్కడి నుంచి స్టార్టింగ్ ఉంటుందండి?
పట్టు శారీస్ సార్ మీకు స్టార్టింగ్ 550 నుంచి స్టార్టింగ్ మా దగ్గర 3000 రూపాయల దాకా ఉన్నాయి సార్.
ఓకే అండి.
ఇదిగోండి సార్, చూసారు కదా సార్. ఇది బ్లౌజ్ సార్,
ఓకే
ఇది పల్లో సార్. పల్లో ఎంత గ్రాండియర్ గా ఉందో చూడండి. ఇది మొత్తం కలంకారీ అండి, మీనాకారి అండి. క్లాత్ కూడా మీకు సాఫ్ట్ గా ఉంటుంది సార్. మెయిన్ క్లాత్ కూడా మీకు సాఫ్ట్ గా ఉంటుంది సార్. చాలా అంటే చాలా బాగుంటుంది సార్. దీని తర్వాత ఇది మీకు కొల్లం సిల్క్ అని, ఇదిగోండి సార్ కొల్లం సిల్క్. ఇలా శారీ మొత్తం ఇలా వస్తుంది. పల్లో మొత్తం మీకు డిజిటల్ పల్లో వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటది. దీని తర్వాత రాబియా సిల్క్ అని ఇప్పుడు one of the full trending item sir ఇది. ఈ క్లాత్ లో మీకు క్లాత్ చాలా అంటే చాలా డిఫరెంట్ గా చాలా సాఫ్ట్ గా ఉంటది. ఇది చూడండి సార్, దీంట్లో కలర్స్ డిజైన్స్ కూడా మీకు ఆప్ట్ కలర్స్ వస్తాయండి. చాలా బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయి.
ఓకే
దీని తర్వాత సార్ ఇప్పుడు వన్ ఆఫ్ the ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ సార్. ఇంకా మార్కెట్ లో కూడా రాలేదండి ఇది. ఇప్పుడు ఇది రాగిణి చెక్స్ అని కొత్తగా వస్తుంది సార్. రాగిణి చెక్స్ అని దీంట్లో మీకు కలర్స్ కూడా వస్తాయి సార్. ఇది చూడండి, పళ్ళు ఇట్లా గ్రాండ్ గా వస్తుంది సార్.
ఓకే అండి.
శారీ మొత్తం మీకు ఇలా వస్తుంది, పళ్ళు గ్రాండ్ గా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది చూడండి సార్. ఇదిగోండి సార్ బ్లౌజ్.
ఓకే
బ్లౌజ్ కూడా మీకు ఇలా వస్తుంది సార్. ఇదిగోండి సార్, బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వస్తుంది సార్. చాలా అంటే చాలా బాగుంటుంది సార్. దీంట్లో కూడా మీకు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి సార్. ఏ దాంట్లో కావాలన్నా మీకు సెట్ వస్తుంది సార్. 4, 8, 6 కలర్స్ వస్తాయి సార్ ప్రతి దాంట్లో. అంటే depends upon the set and depends upon the size sir. ఇది స్వయంవరం శారీస్ అని ఇప్పుడు వల్ల ఫుల్ ట్రెండింగ్ డిజైన్స్ లో బాగా నడుస్తుంది సార్. ఇది ఒక ఐటమ్. ఇది చూడండి సార్, ఇది అసలు మీరు ఇది మా షాప్ లోనే ఇది హాట్ కేక్ ఐటమ్ సార్. ఇది ఈ ఐటమ్ చూడండి సార్, బార్డర్ తో పాటు వస్తుంది sir. Just 230 rupees sir.
okay
అది మొత్తం బార్డర్ సార్.
ఇదంతా జరీ వర్క్ అండి.
శారీ మొత్తం ఇది శారీలోనే వస్తుంది. Just 230 rupees sir.
Okay
చాలా అంటే చాలా బాగుపోతుంది సార్. ఇప్పుడు మీకు వచ్చేసి సార్ ఇది వర్క్ బ్లౌజ్ లో వర్క్, ఇది కట్ వర్క్ బ్లౌజ్ వచ్చినది. ఈ ఐటమ్ ఇప్పుడు వర్క్ ఐటమ్ చాలా బాగా ట్రెండింగ్ లో ఉంది చూడండి సార్. ఇలా వస్తుంది సార్. క్లాత్ ఇది డిఫరెంట్ సార్ మెయిన్. ఇది చూడండి సార్, ఇది క్లాత్ షైనింగ్ ఉంటుంది. ఇలా వస్తుంది సార్ బ్లౌజ్. చాలా డిఫరెంట్ అంటే చాలా డిఫరెంట్ ఉంది సార్ ఇది. దాని తర్వాత వచ్చేసి సార్ ఇప్పుడు అలాగే ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ లో ఇట్లా డిజైనర్ శారీస్ అంటే పట్టు శారీస్ ఉన్నాయి సార్. ఇదిగోండి, ఇలా చాలా అంటే చాలా బాగున్నాయి సార్.
okay
ఇందులో కూడా మీకు కలర్స్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి సార్. ఇప్పుడు one of the full trending item sir ఇది మైసూర్ సిల్క్ అని, మైసూర్ శాండిల్ సిల్క్ అని చాలా అంటే చాలా బాగుంటుంది సార్. ఒక్కసారి క్లాత్ చూడండి. ఇది వర్క్ ఐటమ్ లో సార్. ఇది కూడా ఒకటి చాలా అంటే చాలా బాగుంటుంది సార్. దీనికి యాంటిక్ వర్క్ బ్లౌజ్ వస్తుంది సార్ ఇది.
okay
ఇదిగోండి సార్, ఇది ఫించ్ క్లాత్ వచ్చి సారీ మొత్తం ఇది మోతీ వర్క్ వస్తుంది సార్. బ్లౌజ్ వచ్చేసి మీకు contrast sir with antique work.
okay
Blouse వచ్చేసి with blouse sir, antique work లో వస్తుంది సార్. మీకు ఏమైనా కావాలన్నా స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు సార్ ప్లీజ్. ఇదిగోండి మేడం, ఇప్పుడు ఇప్పుడు ఐటమ్ క్యాట్లాగ్ లో రాజధాని శారీస్ అని కొత్తగా వస్తుందండి. దీంట్లో కలర్ చార్ట్ ఉంటుందండి, కలర్ చార్ట్ అవైలబుల్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా వస్తుందండి సెట్, ఇలా కలర్స్ అన్ని అవైలబుల్ ఉంటాయి సార్.
ఓకే.
మొత్తం 6 colours sir. Okay friends, చూసారు కదా, ఇది మన షాప్ నెంబర్ జస్ట్ 20% ఆఫ్ కలెక్షన్ అండి. మీరు షాప్కి విజిట్ చేశారంటే ఇంకా బోల్డ్ రకాలు ఉంటాయండి. ప్లస్ ఇంకా డైలీ డైలీ వెరైటీస్ యాడ్ అవుతుంటాయి శారీస్ లోను, టాప్స్ లోను, నైటీస్ లోను, 3 పీస్ సెట్స్ లోను, మెయిన్గా వాషబుల్ శారీస్ లోను దాంట్లోనే అండి. మీరు దయచేసి మన దగ్గర షాప్ లో ఛాలెంజింగ్ ప్రైజెస్ ఉంటాయండి. మీరు దయచేసి మా షాప్ లో విజిట్ చేయగలరండి. Thank you very much అండి.